గత కొద్ది రోజులుగా పెద్ద సినిమా లేక బాక్సాఫీస్ బోసిపోతోంది. కీలకమైన సమ్మర్ సీజన్లో కూడా థియేటర్లు వెలవెలబోయాయి. చాలా ఏరియాల్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడ్డాయి కూడా. అయితే ప్రస్తుతం పెద్ద సినిమాలు బరిలో దిగుతూ ఉన్నాయి. ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతూ ఉన్నారు. థియేటర్లు, మల్టీప్లెక్స్లు కలకలాడుతున్నాయి. జూలై ఇరవై నాలుగున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదలైంది. ఈ సినిమా అయితే మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఇప్పుడు అందరి చూపు ఒక సినిమాపైనే. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ నటించిన వార్ టూ సినిమాపై ఇప్పుడు అందరి ఫోకస్ ఉంది. తారక్ నటించిన బాలీవుడ్ డెబ్యూ మూవీ కావడం ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించి ఏ న్యూస్ అయినా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతోంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న వార్ టూ సినిమాలో Bollywood super star Hrithik Roshan, man of masses N T R హీరోస్గా నటిస్తున్నారు. కియారా అద్వానీ హీరోయిన్, అశుతోష్ రాణా, అనిల్ కపూర్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఇక బాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ యష్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్పై ఆదిత్య చోప్రా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో వార్ టూ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. బెంజమిన్ జాస్ఫర్ సినిమాటోగ్రాఫర్గా, ఆరిఫ్ షేక్ ఎడిటింగ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ప్రీతం సంగీత దర్శకత్వం వహిస్తున్నారు. ఇక సంచిత్ బల్హారా, అంకిత్ బల్హారాలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందిస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఆగస్టు పద్నాలుగున వార్ టూ మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉంది. చిత్ర యూనిట్ ప్రమోషనల్ కార్యక్రమాలు మొదలుపెట్టింది. ఇప్పటికే విడుదలైన టీజర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ పోరాట సన్నివేశాలకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. అయితే ఎన్టీఆర్కు సంబంధించిన సరైన ఎలివేషన్స్ లేవని ఆయన అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి జూలై ఇరవై ఐదున వార్ టూ ట్రైలర్ను విడుదల చేశారు. ఇదైతే బాగా ఆకట్టుకుంది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఈ ట్రైలర్ రిలీజ్ అయింది. ఇక ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోస్గా ఇరవై ఐదు ఏళ్ల కెరీర్ పూర్తి చేసుకోవడం కూడా జూలై ఇరవై ఐదునే వార్ టూ ట్రైలర్ను లాంచ్ చేయడానికి కారణమని కూడా తెలియజేశారు. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ఎంపిక చేసిన దాదాపు వంద థియేటర్లో వార్ టూ ట్రైలర్ కూడా స్క్రీనింగ్ జరిగింది. ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. అయితే war two pre release event గురించి ఇప్పుడు డిస్కషన్స్ మొదలయ్యాయి. పాన్ ఇండియా చిత్రం కావడంతో ముంబైతో పాటు దేశంలోని ప్రధాన నగరాల్లో వార్ టూ ఈవెంట్స్ జరిగే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో వార్ టూ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ దక్కించుకున్న సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత నిర్మాత సూర్యదేవర నాగవంశీ కూడా భారీ ఈవెంట్ ప్లాన్ చేయాలని చూస్తున్నారు. హైదరాబాద్ లేదా విజయవాడలో భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఫిలిం నగర్లో ఇవే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే మరి చీఫ్ గెస్ట్ ఎవరు? ఇదే ఇప్పుడు ఒక చర్చ. హృతిక్ రోషన్, ఎన్టీఆర్లను ఒకే వేదికపై చూసే ఫ్యాన్స్ అయితే పూనకంతో ఊగిపోవడం గ్యారంటీ. ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్కు చీఫ్ గెస్ట్గా ఎవరు హాజరు కానున్నారనేది టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. సో మొత్తానికి రాజమౌళి లేదంటే ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్, వీరిద్దరిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా హాజరయ్యే అవకాశం ఉందంటూ వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. విజయవాడ లేదా హైదరాబాద్లో గ్రాండ్గా ఈవెంట్ నిర్వహించాలని ప్లాన్ చేస్తూ ఉన్నారట.